రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలంటూ AP municipal workers employee union AITUC ఆధ్వర్యంలో ఆందోళనలు వేడెక్కుతున్నాయి. ఈ నేపథ్యంలో గుంటూరులోని లాలాపేట హిమని సెంటర్ వద్ద ఉన్న మహాత్మా గాంధీ విగ్రహానికి వినూత్నంగా వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు కోట మాల్యాద్రి పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ కార్మికుల పట్ల చూపుతున్న నిర్లక్ష్య ధోరణి ఆందోళనకరమని పేర్కొన్నారు. గత 2 సంవత్సరాలుగా విధుల్లో మరణించిన కార్మికుల కుటుంబ సభ్యుల్ని అవుట్సోర్సింగ్ విధానంలో నియమించాలనే డిమాండ్ ను ప్రభుత్వం పట్టించుకోవడం లేదన్నారు.
యూనియన్ ఏఐటీసీ ఆధ్వర్యంలో ఈ వచ్చే నెల 3వ తారీఖున సమ్మె చేయడానికి సమ్మెకి పిలుపువ్వడం జరిగింది. సమ్మెకు ముందు మరి ఇప్పటికే కమిషనర్ కూడా సమ్మె నోటీసులు ఇచ్చాం. సమ్మె నోటీసులు ఇవ్వడమే కాకుండా ఈరోజు మరి జాతిపిత గాంధీ గారికి కూడా వినతిపత్రం ఇచ్చి మొండి ప్రభుత్వాలు వింటలేదు, మీరైనా కూడా వారికి మరి ఇదేటట్టు చెప్పాలని, వారి ఆత్మకు శాంతి సమకూరాలని కోరుతా ఉన్నాం. దాంట్లో భాగంగా ఏదైతే మున్సిపల్ కార్మికులు మరి బదిలీ వర్కర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా రెగ్యులర్ కార్మికులుగా మరి తీసుకోవాలని, మరి గత 2 సంవత్సరాలుగా మరి ఆప్కాస్లో ఉండి చనిపోయిన వాళ్ళకి, అట్లాగే పర్మనెంట్ కార్మికులకు సంబంధించి చనిపోయిన వారందరూ కూడా ఉద్యోగాలు కల్పించాలని కోరుతా ఉన్నాం. అట్లాగే పర్మనెంట్ కార్మికులకు సంబంధించి డిఏకి సంబంధించి ఎరియర్ సంబంధించి ఇవన్నీ కూడా ఉన్నాయి పెండింగ్, అవి వెంటనే ఇవ్వాలని, పిఆర్సీ వెంటనే ప్రకటించి వాళ్ళ జీతాలు పెంపుదల చేయాలని ఏఐటీసీగా కోరుతా ఉన్నాం. వీటన్నిటికంటే ముఖ్యంగా ఇవాళ నగర జనాభా పెరిగిపోతా ఉంది, కార్మికుల సంఖ్యలు మాత్రం పెంచని పరిస్థితులు, కార్మికులు కూడా పెంచాలని, కార్మికుల సంఖ్యను పెంచాలని కోరుతా ఉన్నాం. దాంట్లో బదిలీ కార్మికులు, అట్లాగే మరి కరోనాలో చేసినటువంటి కార్మికులు కూడా ఉన్నారు, వాళ్ళందరూ కూడా విధుల్లో తీసుకోవాలని కోరుతా ఉన్నాం. ఇవన్నీ డిమాండ్లు వెంటనే నెరవేర్చకపోతే వచ్చే నెల 3వ తారీఖు నుంచి కూడా సమ్మెలోకి వెళ్తామని తెలియజేస్తా ఉన్నాం. ఈ ఆందోళనలో భాగంగా ఈ నెల 22వ తారీఖున మున్సిపల్ కార్యాలయాల దగ్గర కూడా ధర్నా కార్యక్రమాల్ని మున్సిపల్ కార్మికులందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని, తద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా మరి దీన్ని చర్యలు తీసుకొని సమస్యలు పరిష్కరించాలని కోరుతా ఉన్నాం. లేని పక్షంలో ఈ నెల 3వ తారీఖు నుంచి కూడా సమ్మెలోకి వెళ్తామని హెచ్చరిస్తా ఉన్నాం.